హ్మ్.
అత్యాచారం జరిగితే చూస్తూ ఊరుకునేది ఇంట్లో పార్టీ నాయకురాలు కదా, ఎట్ట ఊరుకుంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇంకెవరికన్నా అత్యాచారం జరిగితే నువ్వు వెళ్ళి కొట్టాల్సిన మనిషివి, నువ్వెట్టాగా అత్యాచారానికి గురవుతావు బేసిక్గా?
అవును. అదే గదా! హ్మ్. హ్మ్.
అక్కడ పెన్ మళ్ళీ పెన్ కెమెరా పట్టుకెళ్ళారంటే సంథింగ్ ఏంటి?
హ్మ్.
మేబీ అక్కడ ఉన్నటువంటి రాజకీయాలు. ఇప్పుడు వాస్తవంగా ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద వేసిన ట్రాప్ ఇప్పుడు వాడినట్టున్నారు కాబట్టి ఇతను ఈలోపు తెలుగుదేశంలోకి వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని హనీ ట్రాప్ చేశారు.
హ్మ్.
ఇందులో ఫోన్ కాల్సు, ఇతరత్ర ఏది నగ్న ఫోటోలు, వీడియో కాల్స్ ఇవి అన్నది కనబడింది.
హ్మ్. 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 హ్మ్.
అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, తర్వాత గోరంట్ల మాధవ్ ఇవి కనబడ్డాయి.
అవును. అవును. మాధవ్. హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న ఈ మధ్యన ఇంకొక అతనికి ఎవరిదో వచ్చింది కదా, అనంతబాబు, ఇవన్నీ ఇవన్నీ ఏంటి?
అవును. ఆ! కాకినాడ. హ్మ్. హ్మ్.
బట్టలు ఊడదీసుకున్న ఫోటోలో లేకపోతే ఫోన్లో మాట్లాడిన వాయిస్లో వచ్చినాయి అంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ట్రాపు.
అవతల అమ్మాయిలు ఎవరు కూడా చెప్పలేదు వాటిట్లలో.
హ్మ్.
వీళ్ళు చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే ఇది.
హ్మ్. కాపోతే ఏ proofs అయితే బయటకొచ్చినియి.
That means
వీడియోలో, ఫోటోలో, కాల్ రికార్డింగ్స్.
అంటే ఏంటి అది?
హ్మ్.
అవతల ఉన్న అమ్మాయి రికార్డ్ చేయాల్సింది కదా, చేశారు అంటే అర్థం ఏంటి?
అంతే ఎవరో ఒకరు చేయకుండా. హ్మ్.
పోనీ అమ్మాయి నన్ను వేధిస్తున్నాడని కేసు పెట్టలేదే వాటన్నిటిలో కూడా.
హ్మ్. ఆటిల్లో పెట్టలేదు.
That means అంటే అర్థం ఏంటి?
హ్మ్.
వాళ్ళని బాగా అందులో పోనీ ఎక్కడైనా ఇతను ఏ నువ్వు అట్ట చేయి నాకు, ఇట్ట చేస్తే లేకపోతే కనుక నిన్ను చంపేస్తా, ఇట్లాంటి బెదిరింపులు ఎక్కడన్నా ఉన్నాయా వాటిట్లో?
హ్మ్. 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 హ్మ్.